ఫైన్ ఆర్ట్స్లో గోల్డ్ మెడల్ సాధించాడు. ఓ ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు. వేతనం, జీవితం బాగున్నా ఎక్కడో తెలియని అసంతృప్తి. కరోనా కారణంగా దొరికిన స్వల్ప విరామం అతని జీవితంలో మార్పును తీసుకువచ్చింది. వ్యవసాయంపై మక్కువను పెంచింది. మనం ఏం తింటున్నాము, ఏం పండిస్తున్నాము అన్న ప్రశ్నలు మదిలో మెదలడంతో ఆరోగ్యకరమైన పంటల సాగుపై అతని దృష్టి పడింది. మిగతా రైతులకు భిన్నంగా పోషకాలతో కూడిన ఔషధ విలువలు కలిగిన ధాన్యం పండించాలన్న నిర్ణయానికి వచ్చాడు పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన యువ రైతు. తన సొంత క్షేత్రంలో ప్రయోగాత్మకంగా సేంద్రియ పద్ధతులను అనుసరించి దేశీయ వంగడాలతో పాటు ఆరోగ్య విలువలు కలిగిన వరి రకాలను సాగు చేయటమే కాక అధిక దిగుబడులను సాధించి ఇతర రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఆ వివరాలు మీకోసం. కోవిడ్ మహమ్మారి ప్రతి ఒక్కరి జీవితంలోనూ పెను మార్పులను తీసుకువచ్చింది. ఈ వైరస్ ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావాన్ని చూపించింది. తీసుకుంటున్న ఆహారంలో పోషకాలు లేవన్న విషయాన్ని గుర్తించిన వినియోగదారులు సేంద్రియ ఆహారంపై ఆసక్తిని చూపిస్తున్నారు. అందుకు తగ్గట్లుగానే రైతులు తమ పంటల తీరును మార్చుకుని ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తికి నడుం బిగిస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం మెట్ట ఉప్పరగూడెంకి చెందిన విష్ణుమోడి శశికాంత్ IT ఉద్యోగాన్ని సైతం వీడి సేంద్రియ సేద్యపు విధానాలను అనుసరించి ప్రయోగాత్మక సాగుకు శ్రీకారం చుట్టాడు. కరోనా వంటి విపత్కర పరిస్థితులను ఎదుర్కొనేందుకు గాను రోగ నిరోధక శక్తిని పెంచే పోషక విలువలు కలిగిన నల్లవరి వంగడాల సాగును ప్రారంభించాడు. పూర్వం రైతులు అవసరమైన పోషకాలు, ప్రత్యేక ఔషధ విలువలు కలిగిన ఆహార ధాన్యాలను సాంప్రదాయ పద్ధతిలో తరతరాలుగా కాపాడారు. హరిత విప్లవంతో అధిక దిగుబడిని ఇచ్చే వంగడాలు అందుబాటులోకి రావటంతో సాంప్రదాయ వంగడాలు కనుమరుగయ్యే పరిస్థితికి చేరుకుంది. అలాంటి వాటిల్లో నల్లధాన్యం ముఖ్యమైనది. కరువు ప్రాంతంలో కూడా దిగుబడినివ్వటం దీని ప్రత్యేకత. మొక్కలే కాదు, ధాన్యం కూడా కారు నలుపులో, ఊదా రంగులో ఉంటాయి. వండిన అన్నం కూడా అదే రంగులో రుచిగా ఉంటుంది. బ్లాక్ రైస్లో అనేక పోషక విలువలతో పాటు విశిష్ట ఔషధ గుణాలు ఉన్నట్లు పరిశోధనలో తేలింది. రోగ నిరోధక శక్తిని పెంచటం, క్యాన్సర్ను నిరోధించటం ఈ బియ్యం ప్రత్యేకత. అందుకే తనకున్న 5 ఎకరాల విస్తీర్ణంలో మొదటిసారిగా ప్రయోగాత్మకంగా బ్లాక్ రైస్ సాగు చేస్తున్నాడు ఈ యువరైతు. సాగుకు అవసరమైన విత్తనాన్ని వరంగల్ నుంచి సేకరించాడు. నల్ల వరితో పాటే బాస్మతి, షుగర్ ఫ్రీ రైస్ను ఎకరా విస్తీర్ణంలో పండిస్తున్నాడు.
ఆర్గానిక్ రూపంలో ఏదైతే గోమూత్రం కానీ గోమయం కానీ ఇటువంటివన్నీ ఉపయోగించి మరి మందులు లేకుండా పంటలు పండించాలనే ఉద్దేశంతో ఈరోజు మేము బ్లాక్ రైస్ని పండించడం జరుగుతూ ఉంది. దీన్ని కూడా మేము పండించే పంటల్లోనూ బ్లాక్ రైస్ కానీ, రెడ్ రైస్ కానీ, వైట్ రైస్ కానీ పండించాం. ఇప్పుడు మీరు చూస్తున్నది బ్లాక్ రైస్. ఇది ఈ బ్లాక్ రైస్లో అధిక పోషకాలు ఎక్కువగా ఉండటం వల్ల వేపపిండి, ఆముదం పిండి, అలాగే గోమయం, గోమూత్రం, వేస్ట్ డీకంపోజర్, వేప నూనె ఇవి మాత్రమే వాడి మేము పంట పండిస్తూ ఉన్నాం. అలాగే దీంట్లో బ్లాక్ రైస్ వల్ల మాకు దిగుబడి 15 బస్తాలు తప్పితే 16 బస్తాలు ఎకరానికి రావడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఇది లాభాపేక్షతో కాకుండా కేవలం ఒక ఆరోగ్యవంతమైన బియ్యాన్ని మనం తినాలి, మనతో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా ఆరోగ్యవంతంగా తయారు చేయాలని ఒక ఆలోచనతో మాత్రమే ఈ బ్లాక్ రైస్ని మేము వేయడం జరుగుతూ ఉంది. ఇది బయట మీకు సుమారుగా బియ్యం వచ్చేటప్పటికి 350 రూపాయల నుంచి 400 దాకా ఈ బియ్యం కాస్ట్ ఉంటుంది. కాబట్టి కాస్ట్ ఎలా ఉన్నా మనం ఎరువులు లేని, పురుగు మందులు లేని బియ్యాన్ని మనం తీసుకోవాలి. కాబట్టి మనం ఈ యొక్క ఆర్గానిక్ రైస్ని పండించడం జరుగుతూ ఉంది.
పశువులు, జీవాల మల విసర్జత, మూత్రం, వేప పొడి వంటి వాటితో ఎరువులను తయారు చేసి చేనుకు అందిస్తున్నాడు ఈ సాగుదారు. రైతుకు ప్రధానంగా నష్టం చేకూర్చేది తెగుళ్లు, ప్రకృతి వైపరీత్యాలు. అటువంటి వాటిని సైతం ప్రకృతి విధానంలోనే ఎదుర్కొని నల్లవరి చేనులో నిలబడుతుందని యువ రైతు అంటున్నాడు.
నీళ్లు పెట్టి దమ్ము చేసేసిన తర్వాత ఆవు పేడతో కూడిన పెంటనేయడం జరుగుతూ ఉంటుంది. తర్వాత మరి మొదటి కోటాగా ఆ వేప పిండి, రెండో కోటాగా ఆముదం పిండి వేసి వేస్ట్ డీకంపోజర్ను కూడా చేస్తూ ఉన్నాం. పురుగు మందులకి దశపల రసాయనం, అలాగే ఏదైతే మరి వేప నూనె ఇటువంటివి కూడా వేస్ట్ డీకంపోజర్ కూడా చేసి వ్యవసాయాన్ని చేసుకుంటూ వస్తా ఉన్నాం. దిగుబడి దృష్టిలో పెట్టుకోకుండా కేవలం ఇప్పుడు ఆర్గానిక్ వ్యవసాయం చేయాలన్న ఆలోచనతో మాత్రం చేస్తున్నాం. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మరిన్ని ఇంకా ఎక్కువ వెరైటీలు పండించి మన వరకు కొంత రసాయనాలు లేని వ్యవసాయం చేయాలని చెప్పి మా సంకల్పం.
తోటి రైతులు శశికాంత్ స్ఫూర్తిగా సేంద్రియ విధానంలో నల్లవరి సాగుకు ఉపక్రమించారు. దిగుబడి సాధారణ వరితో పోల్చితే తగ్గినా ఈ పంటకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉందని రైతులు చెబుతున్నారు.
కానీ ఆర్గానిక్ వ్యవసాయంలో దిగుబడి తక్కువ వస్తుంది. వచ్చినప్పటికైనా మంచి ఇదిగా ఉంటుంది పంట. మాకు రోగాలు రావట్లేదు. ఆర్గానిక్లో మందులు కూడా స్పేరింగు, ఎరువులు ఖర్చులు లేవండి. దిగుబడి మాత్రం తక్కువ ఉంటుంది. ఎకరానికి 20 బస్తాలు మించి పండుతలేదు. అయితే మేము పురుగు మందులు అసలు వాడతలేదు. ప్రజలు కూడా ఈ వడ్లు కావాలి అలాగని చెప్పి పట్టుకెళ్తున్నారు, ఆరోగ్యంగా ఉంటుంది అలాగనని.
ఆవుల్ని గేదెని పెంట కడతామండి. అది మళ్ళీ విత్తనాలు పోసాక 24వ రోజున ఉడుతున్నామండి. ఉడిచిన 20 రోజులకి ఆవు పేస, ఆవు పేడ, మట్టి, శనగపిండి, బెల్లం ఇవన్నీ కలిపి 15 రోజులు ఊరేస్తున్నామండి ఒక డ్రమ్లో. ఊరేసి అది మళ్ళీ వడకట్టి అది కొడుతున్నామండి. 2 సార్లు కొడుతున్నామండి కోతకు వచ్చేటప్పటికి. ఇంక అయ్యే ఇంకేమీ వేస్తలేదు మేము. 45 సార్లు అవుతున్నాయండి.
సాఫ్ట్వేరు కొలువు కన్నా సాగు పనుల్లోనే సంతృప్తి లభిస్తుందని ఆనందం వ్యక్తం చేస్తున్నాడు శశికాంత్. ప్రకృతి వైపరీత్యాలు, తెగుళ్ల బెడద లేకుండా ఎటువంటి ఒత్తిడి లేని వ్యవసాయాన్ని రైతుకు అందుబాటులోకి తీసుకురావాలన్నదే తన లక్ష్యమని ఈ యువ సాగుదారు చెబుతున్నాడు.